Hi friends, welcome to my channel Ashu baby Ashvika vlogs. నేను రూమ్ క్లీన్ చేస్తున్నాను అని చెప్పేసి మీకు ఆల్రెడీ పోస్ట్ పెట్టాను కదా, ఇంకా వీడియోస్లోకి వచ్చేసాను. ఇంకా చూసేసేయండి. ఇంకా అన్నీ ఇంకా బట్టలు గిట్టలు అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక 5 తీగల వరకు బట్టలు మొత్తం అయిపోయాయండి. ప్రతి ఒక్కటి క్లీన్ చేసేసాము. ఇంకా మొత్తం అని చెప్పేసి ఇంకా అడగ బట్టలు కూడా క్లీన్ చేసాము. ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది, బట్ ఇంకా ఉన్న కాడికన్నా నేను వీడియోలో చూపించేస్తున్నాను. ఇంకా స్వెటర్లు చిన్న పాప నావి అన్నీ ప్రతి ఒక్కటి పిండేస్తున్నాను. ఇంకా మా పాపకైతే ఇంకా చెప్పు హాయ్ చెప్పు అది ఇది అని మాట్లాడుతూ ఉన్నాను, చెప్తా ఉంది. ఇంకా చూసారా మా పొట్టి ఏం చేసిందో, ఇందులో దువ్వెన వేసేసింది. నేను తీసి పక్కన పెట్టాలని అందులో వేసి పడేసింది. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా బాసనలు అన్నీ తోమేద్దామని చెప్పేసి తోమేసుకున్నాను. ఇంకా ఏదో తినాలనిపించి ఇట్లా నాకు తెలిసినట్టుగా ఫ్రైడ్ రైస్ ఈ విధంగా నేను చేసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్లో చేయండి ఏ విధంగా చేశానో, మళ్ళీ ఒకసారి వీడియోలో చూపిస్తాను. తర్వాత పిండితే సరిపోతుందా, వాటిని మడత పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ మడతెత్తున్నా. మా పొట్టిది మాత్రం ఇవన్నీ తీసేసి ఏదంటే అది పిచ్చి పిచ్చిగా చేస్తుంది. ఎన్నిసార్లు రూమ్ సర్దినా సరే మళ్ళీ మళ్ళీ ఇంకా మా పొట్టిదంతా అయితే నార్మల్ ఉంది. ఇంకా నేను సర్దాల్సింది అనుకొని మళ్ళీ మళ్ళీ పెడుతూనే ఉంటాను. అందుకని చెప్పేసి మా పాపకి ఏం చేస్తున్నావు మమ్మీ, ఒకసారి చూడవా, ఒకసారి చూసి హాయ్ చెప్తావా అని చెప్పేసి అంటే ఇగో స్టిక్కర్ ప్యాకెట్ తీసి తను ఒకటొకటిగా పెట్టుకుంటుంది. ఈ మధ్య కాటుక వదిలేసి స్టిక్కర్స్ పెట్టమని మారం ఎక్కువ చేస్తుంది. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇంకా ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసిన తర్వాత ఫ్రిడ్జ్ కూడా చూసేసాను. చూడండి ఏ విధంగా ఉంది. ఇంకా పొయ్యి కూడా క్లీన్ చేద్దామని వచ్చేసిన. ఇది 2 డేస్ క్లీనింగ్ అండి. ఫస్ట్ డే ఇంకా బట్టలు అవన్నీ అడగ బట్టలు పిండేసిన తర్వాత ఇంకా సెకండ్ డే నేను ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్, బెడ్ అన్నీ క్లీన్ చేద్దామని చెప్పేసి అన్నీ తీసేసి మొత్తం క్లీన్ చేసేద్దామని. చూడండి బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఏ విధంగా ఉందో కామెంట్ మాత్రం ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అదేవిధంగా చూసేసాను. ఇంకా నేను నెల రోజులు ఇంట్లో లేను కదా, ఉల్లిగడ్డలు కాస్త ఏకంగా మొలకెత్తేసినాయి. ఇంకా దానికి ఒక ఉల్లిగడ్డ మళ్ళా మనం పొలంలో కూడా పెట్టేసుకున్న విధంగా వచ్చేసింది. తర్వాత ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా అయిందో, అది మీకు వీడియోలో చూపించాలి, ఎందుకంటే నేను స్క్రీన్ షాట్ పెడతాను పక్కన సైడ్లో. ఇంకో కాల్ మాట్లాడుతాను అని చెప్పేసి ఆ వీడియో మిస్ అయిపోయింది. ఇంకా నేను ఫోటో దింపాను, అది కూడా పెడతాను. మస్తు మురికిగా ఉంది. నేను మామూలుగా అయితే ఇంకా పీస్తో ఏ విధంగా క్లీన్ చేసాను అన్నది కూడా మిస్ అయిపోయింది. ఇంకా నేను ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఇలా బట్ట పెట్టి తుడిస్తే ఇంకా మొత్తం నమ్మితే ఈ షీట్ అనేది కూడా నేను మీషోలో కొన్నాను. ఆ కోడ్ కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే కూడా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. తర్వాత అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా వాటి అన్నిటిని కూడా ఇంకా ప్రతి ఒక్క డబ్బాలను కూడా నేను మళ్ళీ తీసుకెళ్ళి మీకు ఆ వీడియో కూడా చూపించాలని, ఎందుకంటే మా పాప ఏడుస్తుంది అని చెప్పేసి నేను ఇంకా క్లీన్ చేసేసిన తర్వాత ఏ విధంగా పెట్టానో చూపిస్తున్నాను. క్లీన్ అయితే చేసేసిన తర్వాత ఇంకా చూడండి పొయ్యి కూడా క్లీన్ చేసేసాను కదా. ప్రతి ఒక్క వీడియో తీసి పెడదాం అనుకున్నాను, ప్రతి ఒక్కటి ఇంకా మా పాప ఏడుస్తుంది అని చెప్పేసి కొద్ది కొద్దిగా అన్ని వీడియోస్ తీసి పెడుతున్నాను. ఇంకా బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంది అంతా కూడా ఒకసారి పెడతాను, చూసేసేయండి. అదేవిధంగా ఇవి ముందు నేను క్లీన్ చేసేటప్పుడు వీడియో తీద్దామంటే ఇంకా మా పాప ఏడుస్తుంది అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తను ఏడుస్తుంది అని చెప్పేసి ఆ నేనైతే పెట్టలేను. అందుకని చెప్పేసి ఇంకా ఇవన్నీ క్లీన్ చేసినవి కూడా ఇంకా ఇందులో కూడా నేను కొద్దిగా చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ చేంజెస్ అనేది మీకు తొందరలోనే చూపిస్తాను, ఏం చేంజ్ చేసేస్తున్నాను అని చెప్పేసి.
చెత్త చూసండి ఎంత ఉంది, ఎంత వచ్చేసింది. ఇంకా మొత్తం రూమ్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకొక సైడ్ అయితే ఒక సైడ్ మొత్తం క్లీన్ చేసేసి ఇంకొక సైడ్ కూడా పెడదామని చెప్పేసి ఇంకా తిన్న తర్వాత క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే తినడానికి అయితే పాపడాలు వేసేస్తున్నాను నేను మా పాప కోసం మా ఆయన కోసం అని చెప్పేసి. మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఏ విధంగా ఉందో చూసేసాను. చూస్తున్నారు కదా, మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఈ విధంగా చూడడానికి ఒకటే రూమ్ అయినా క్లీన్ చేసేటప్పుడు ఉంటుందండి. నాకైతే మా పాప తను నార్మల్ ఉంటే ఏడవకుండా ఉంటే మొత్తం ఎంతసేపు అయినా క్లీన్ చేసేసాము సేపట్లో. బట్ తను ఏడుస్తుందంటే ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అంతా పక్కకు పెట్టాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి మెల్లమెల్లగా నేను ఇంకా కుదిరినంతగా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా అంతా చూసారు కదండి బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఏ విధంగా ఉందో. ఈ ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే పక్క subscribe and like and share comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసినప్పుడు నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోస్ ఉంటాయి.